ఉంది ప్రతి ఒక్కరం వేలు ఇరవై వేలు లోన్ తీసుకున్న వాళ్ళమె కూడా ఉన్నాం ప్రతి నెల కడుతున్నాం కూడా అండ్ ఇంకొకటి అమ్మీర్పడి మొత్తం రోడ్డు మీద ఎక్కడ లేవా బండ్లు ఎక్కడ లేవని చెప్పండి మేము కూడా తీస్తాం మేము కూడా దానికి ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఎక్కడ ఎన్ని జాల రోడ్డు ట్రాఫిక్ అవుతుంది రోడ్డు మీద బండ్ల వల్ల ఈ గల్లీలో ఏమి ఇబ్బంది అయింది శిశికుమారి వచ్చి ఆమె ఎందుకు దమ్కి ఇవ్వాలి మాకు అసలు ఆమె ఎవరు ఇప్పుడు ప్రజెంట్ ఏమైనా ఉందా ఆమె మెయిన్ కార్పొరేటర్ కి లేని ప్రాబ్లం కల్సాన్ యాదవ్ గారికి లేని ప్రాబ్లం ఆమెకి ఎందుకు ఇక్కడ గోడ పెడతారంట రోడ్డు మీద అట్టం గోడ ఆమె వాళ్ళకి ఐదారు మందికి జాగా ఇస్తే మంచిది లేదు వాళ్ళకి ఒక ఐదారు మందికి మేము స్పేస్ ఇస్తే లోపలికి వెళ్ళిపోతే నో ప్రాబ్లం అంట ఆమెకి లేదు మా వాళ్ళకి ఇవ్వకపోతే తీసేస్తాము మీకు వేసుకెళ్ళిపోతారు ఇక్కడ నుంచి గోడ లేపేస్తామని అన్నారంట ఇది కరెక్ట్ లేదంటే రేపు పొద్దున్న నుంచి బల్కంపెట్ మొత్తంలో కానీ అమలు ఏ రోడ్డు మీద బండి తీయదు अखलाइते मेमूरा ओके, नहीं ये ढंग टे मात्र मेमूर को। रात भी करेगा उस चुन्ना मेम, इंतर रात्रे क्या हुआ? यही ऑफिसर। यही ऑफिसर आए थे माँ बंद लो चाहिए बैठते रहो, आते हैं ऑफिसर। आते हैं ऑफिसर। आते हैं ऑफिसर। मतं आमिरपेट मतं दिल्लील बंद, आते अपरे ना सर। और मामले पर नहीं बै రావాలి వాళ్ళు రావాలి ఆ శశికుమారి రావాలి అప్పుడు ఆ శశి కుమారి రావాలి ఆమె ఎక్కడ గోడ వస్తాదో మరి నిలవర్తం కట్టమనండి ప్రాబ్లం లేదు మనుషులు లేనప్పుడు పోవడం ఎందుకు మనుషులు అందరూ ఉన్నప్పుడు రమ్మనండి మేము గెలిపిస్తే మేమే పడాలా మా కానీ కొడతారా దొంగతనంగా మాట అన్న ఈడ లంబడి బస్సు నుంచి మేము మేడ మాకు బతుకు తెరవ చూపించింది మేము ఇక్కడికి వచ్చి పెట్టుకున్నాం ఎవరికి అబ్జెక్షన్ లేదు అయితే శశికుమార్ అంట శశికుమార్ అంటే వచ్చిందంట వచ్చి ఏమన్నా అంటే స్టార్టింగ్ వచ్చి మీరు కొంచెం ముంగారు జరగండి మా వాళ్ళ ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ పెట్టుకుంటాము అంటే మేము అన్నము మా మేడం బతుకు దారి చూపించినప్పుడు మేము ఎందుకు వెళ్ళాలి మేము మేము వెళ్ళాము మాకేమైనా అబ్జెక్షన్స్ అయితే చెప్పన్నాం అట్లాంటి ఇబ్బంది లేనట్లప ఆ మూల నుంచి ఈ మూల వరకు ప్రతిసారి ప్రతి ఒక్కళ్ళు అందరూ షాపులు పెట్టుకురు ఈవెంతో ఏమైనా సరే పని పెడుతున్నప్పుడు ఆమె కూడా సెవెన్ ఎయిటీ ఇయర్స్ నుంచి ఉందంట ట్వంటీ ఇయర్స్ నుంచి అంటుంది ట్వంటీ ఇయర్స్ నుంచి ఉందని అంటుంది అట్లాంటి బాధ లేనప్పుడు జస్ట్ మేము ఇప్పుడు ఈ మేడం పత్తు ధర నుంచి చూపిస్తే మేము ఎవరికైనా ఇబ్బంది పెట్టినామా ఎవరికైనా రాశిలోకి ఆపినామా ఏమో చెత్త తీసుకొచ్చి రోడ్ మీద పడేస్తామా పోయినమో నాపినాం ఎవరికి ఆప్టెషన్ లేనప్పుడు ఆమెకి ఎందుకొక లైక్ ఆప్టెషన్ అంతందుకని అంత మొన్నేమో శ్రీవాస వచ్చినాడు ఒక ములగారు కొచ్చి చూసి వెళ్ళిపోయాడు ముంగటరికి ఎవ్వరు రాలేరు అట్ల వాళ్ళకి ఎవరికి బాధలేనిది ఎవరికి పాధయ్యి ఎవరికి ఇప్పుడు ఎందుకు ఫోర్స్ చేసి ఎందుకు ఇప్పిస్తుండ్రు మేము డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరి డిపార్ట్మెంట్ కి చెప్తున్నాము అన్న మేము ఒక్కొక్క రూపాయలు జీవితం సిల గురించి మాట్లాడుతున్నాము ఎవ్వరు ఇప్పుడు తీసుకోవాలి తీసుకోవాలి మేము ఒక్కొక్క రూపాయలు ఈ యొక్క పుసల్లో పెట్టి అన్ని గ్యాస్ బండలతో సహా అన్ని తీసుకొని పోయినారు ఇప్పుడు అవన్నీ ఎవరిస్తారు ఎవరిస్తారు ఎవరు ఇయర్ కదా మేము పైసలు పెట్టుకున్నామో మాకు తెలుసు మేము ఎవరికైనా అబ్జెక్షన్ ఎవరికైనా ఏమైనా చేసినామా ఎవరికి అబ్జెక్షన్ ఎవరికి ఏం పెట్టినప్పుడు ఎందుకు తీసుకోవాలి ఇప్పుడు మేము రుణం లేని వడ్డీ అంటే ఏంటంటే స్ట్రీట్ వెండర్స్ కి మాకు లోన్లు ఇస్తున్నారు అలా మేము నెలకి రెండు వందలు మూడు వందలు కట్టి తీర్చుకోవాలి అట్లాంటప్పుడు మేము ఏం పెట్టుకున్నాం ఇక్కడ ఎవరికి అబ్జెక్షన్ ఏం లేదు రోడ్ అబ్జెక్షన్ లేదు ట్రాఫిక్ ఏం లేదు అట్లాంటే మేము లోకల్ పెట్టుకున్నప్పుడు మీకు ఎందుకు అయ్యి అంత ఇబ్బంది మా ఓట్లతో గెలిచిన మీరు మమ్మల్ని న్యాయం న్యాయస్థానంలో చెప్తారా మీరు అసలు ఇక్కడ కొంచెమైనా బుద్ధు బుద్ధిందా మీకు మా ఆడవాళ్ళ కడుపు మా